ఇబ్బందులు పెట్టి కూడా మీరు వారికి సంబంధించి లక్ష్యం ఏంటి అలంకరించవలసిందిగా కోరుతున్నాను అదే విధంగా వారి తనయుడు శివాజీని కూడా వేదిక ప్రతి సంవత్సరం ఇదే విధంగా వారి తనయుడి సహాయం చేస్తుందని వెంకటేశ్వరుడు గారు చెప్పి ఉన్నారు వారికి పదివేలు చెక్కుని మన అతిథులు ఆత్మీయ అతిథులు అందజే 아진 uh -huh. ఫోటోలో ఉన్నారు శివాజీ గారు కూడా ఫోటోలో ఉన్నారు తర్వాత ఈ ఫౌండేషన్ అసలు నిర్మించడానికి కారణం నేను చిన్నతనం నా ఒక ఈ యొక్క జీవితం ఎలా సాగిందంటే నేను మా కుటుంబంలో ఏడుగురు ఏడుగురు అయితే మా పెద్దన్న సీమ నేను పుట్టిన సంవత్సరానికే ఆయన చనిపోయారు చనిపోయిన తర్వాత మేము ఆరుగురు ఉన్నాం ఆరుగురు బ్రదర్స్వి అలాగే నేను లాస్ట్ వాళ్ళు స్వర్గీయ రాయపాటి జాజి గారు నన్ను తండ్రి గారు దారుణంగా తండ్రి గారు నన్ను చిన్నప్పటి నుంచి నన్ను ఎరికేత పెట్టుకొని ఆయన తిప్పడం జరిగింది నన్ను రెండోది ఆయన ఆయన వయసులో ఈ వ్యాపారానికి మేము మాకు ఒకటే ఉండేది నాకు గొప్ప విషయం ఏంటంటే ఒక వ్యక్తి మాకు సహాయం చేస్తే అది గుర్తించుకోవటం నాకు మా నాన్నగారు నేర్పిన ఒక విధి ఆయన అడుగుచడంలోనే నేను నడిచాను ఆయన పొగాక వ్యాపారం ఎట్లా మొదలయ్యింది ఎట్లా మొదలయ్యింది అందరూ కూలి పని చేసుకుంటా ఏ పని కంటే సేవ చేసుకునే రోజుల్లో కంపిణీ రోడ్డుకి వెళ్ళడం జరిగింది అక్కడ ప్రోగంట నుంచి అర్జునవాడ అర్జునవాడ నుంచి దాసర రామయ్య కొట్ అంకయ్య వాళ్ళిద్దరే తోటి స్నేహ బంధంతో కుదిచ్చుకొని వాళ్ళు వ్యాపార రంగంలో చిన్నగా చేస్తున్నారు వాళ్ళతోటి బిగించేసి మా నాన్న తెలివిగా వాళ్ళతోటి సహాయంతో వాళ్ళ ముగ్గురు పార్ట్నర్లు అయ్యి వ్యాపారం బిగిన్ చేస్తూ ఉండేవి అప్పుడు నాకు చిన్నగా నాకు ఐదు సంవత్సరాలు ఇది మొత్తం కూడా నాకు గుర్త నేను చదివేలేదు నాకు గుర్తి వాళ్ళ తిరుగుతూ ఉండేవాడిని అలాగా మా నాన్నగారు ఇనికంత తిరుగుతూ ఉండే సమయంలో ప్రతిదీ కూడా ఇంట్లో లాస్ట్ రోడ్గా నేను మా నాన్నగారికితే ఉండేవాళ్ళు ఈ ఈ సహాయ కార్యక్రమం నాకు ఎలా వచ్చిందంటే మా నాన్నగారు ఆ రోజుల్లోనే డబ్బులున్నా గాని ఏమి ఆస్తులు ఏమి కొనలా ఇంట్లో పెట్టుకుని సాయంత్రం ఒకటి ఆరుగురు పిల్లల్ని సాగు సంద్రీయటం ఇబ్బంది లేకుండా చూడటం ఎవరైనా పెళ్లిళ్ళు ఏదైనా చేసుకుంటే అడిగితే ఆదరకుండా ఇచ్చేవాడు అది తెచ్చేది కూడా నేను చిన్న వయసులో అది చూస్తా పెరిగా నేను అదే నాకు ఒక అదొక మెమరీ నాకు అట్లా చేసుకున్న క్రమంలో ఇక నేను ఏదో కష్టపడ్డాను కూలి పని చేశాను చేసే క్రమంలో నాకు పచ్చని ఏళ్ళు వయసు వచ్చింది నాకు అంతా మా నాన్నగారు నేర్పింది ఒక అయితే నాకు పచ్చెనిమిది ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత మన్న ముందుగానే మా కుటుంబంలో వ్యాపారం బిగిన్ చేసాడు మన్న అంకి బిగిన్ చేసిన మా నాన్న తర్వాత అంకి తర్వాతే మా కుటుంబానికి ఒక ఒక విధి వచ్చింది నా పచ్చెనిమిది ఏళ్ళు వయసులో పిలిచి నన్ను ఫస్ట్ మా నాన్నగారు నన్ను చేసుకెళ్ళిన స్టెప్ ఒకటైతే మా అన్నగారి అంకయ్య నన్ను ఆ ఊళ్ళు విలేజ్ లోకి ఎన్నికెత్త పెట్టుకొని చెప్పడం జరిగింది ఎప్పుడైనా ఒక కాన్సెప్ట్ నేను ఆలోచించానంటే దాన్ని ఏది ఏమైనా తెలిసి కానీ నిర్ణయం తీసుకుంటాను నేను ఈ ఒక కార్యక్రమం ఈ సేవా కార్యక్రమం చేసుకుంటా వస్తున్నా నా వయసు ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరం మహా ఎన్నాళ్ళు మని జీవిస్తే మహా గట్టిగా దేవుడు ఆశ్రయిస్తే ఇరవై సంవత్సరం లేకపోతే ఇప్పుడు ఉంటామో కూడా తెలియదు అందుకనే నాకు ఈ కొద్ది వయసులో నేను ఒక కూలీ మనిషిగా ఎదిగిన వాడికి ఈ స్థాయికి ఒక విధికి ఇంత వ్యాపారం ఇంత శక్తినిచ్చినందుకు నేనేం చేయాలి ఈ జన్మకి ఏదో ఒక రుణపడి ఉండాలి ఈ రుణపడి ఉండాలంటే ఏం చేయాలా ఒకటే ఇప్పుడు ఈ చిన్న చిన్న కార్యక్రమం నాతోనే బాగూడదు నేను కష్టపడి సంపాదించాను అందుకని మా పిల్లలిద్దరితోటి తోటి నేను మాట్లాడటం మా కొడుకు శివాజీతో మాట్లాడాను మా అమ్మాయితో మాట్లాడాను మాట్లాడి ఇది నేను ఒక ఫౌండేషన్ పెట్టతలుచుకున్నాను మీరు నా కోరిక ఒక్కటే నేను మిమ్మల్ని సాక్ష్యంతరించి ఈ స్థితిని పెట్టినందుకు ఈ ఫౌండేషన్ నిర్మించిన తర్వాత నేను ఒకటి ప్రతి క్రిస్మస్ ఇరవై ఐదో తారీఖున నేను ఈ ఈ ఫౌండేషన్ ద్వారా há ah, మీరు చెయ్యాలబ్బాయి ఇది మీరే కాదు మీ పిల్ల పిల్లల తరం కూడా చేయాల వారసత్వంగా అదే ఈ రిజిస్ట్రేషను మన కుటుంబ చేస్తానంటేనా మా కొడుకు శివాజీ ఫస్ట్ మాటకే నానా నువ్వు ఎప్పుడైనా ఏదనుకున్నా అది చేస్తావు దానికి ఇబ్బంది లేదు నువ్వు ఫస్ట్ కూడా శివాజీ ఇవ్వడం జరిగింది ఇక నేను ఈ ఈ ఫౌండేషన్ స్థాపించిన కారణం ఇది సరే ఇందులో ఏదైనా తెలిసి తిరిగి తప్పు శ్రమించండి నా యొక్క కోరిక ఇదే భగవత్ ఈ ఫౌండేషన్ ద్వారా ఈ ఫౌండేషన్ ద్వారా ఈ ఎప్పుడు భగవంతుడు మాకు శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది ఇనాగ్రేటింగ్ ఏ ట్రస్ట్ ఆర్ ఫౌండేషన్ వెంకట శివాజీ చారిటబుల్ ఫౌండేషన్ ఆన్ దిస్ స్పెషల్ డే ఈ ట్రస్ట్ ఈ ఫౌండేషన్ గురించి ఇనిషియల్గా ఫాదర్ నాతో డిస్కస్ చేసినప్పుడు చాలా ఎంతూజియాజంగా ఫాదర్ నాతో షేర్ చేసుకోవడం జరిగింది అండ్ ఐ ఫెల్ మోర్ నో టాలజిక్ వెన్ ద వీడియోస్ ప్లేయింగ్ బికాస్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఫిఫ్త్ నా ఫిఫ్త్ ఏజ్ అండ్ టెన్త్ ఏజ్ అండ్ ఫిఫ్టీన్త్ ఏజ్ అండ్ ట్వంటీ ఎయిత్ ఏజ్ అండ్ ట్వంటీ ఫిఫ్త్ ఏజ్ నాన్న తగినంత సహాయం చేసుకుంటూనే వస్తూ ఉన్నారు ఇట్ గివ్స్ మీ మోర్ ఇన్స్పిరేషన్ టు మీ ఐ ఐ ఫీల్ అండ్ అండ్ Uh, he did more food saver programs, and he constructed a small uh, uh, school for small children. Uh, my father is my role model because I grew up by seeing his programs. It is a small or a medium, and uh, you know he touched me. ఇంకా సహాయం చేయాలని నా ఈ చిన్న వయసు నుంచి నేను చూస్తున్నాను కాబట్టి నన్ను చేసిన ఈ సేవా కార్యక్రమాన్ని నేను ముందుకు తీసుకెళ్లాలని ఇంకా ఫ్యూచర్లో నేను కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ పాలు సహాయ కార్యక్రమాలు చేయటం కాదు తాను చేయటం కాకుండా తన బిడ్డను కూడా అదే బాటలో పయనింపజేయాలని ప్రయత్నం చేస్తున్నాడు వెంకటేశ్వరుల తమ్ముడికి ఇది చాలా అరుదైన విషయం ఆ బిడ్డకి కూడా ఆ లక్షణాలు ఇచ్చినందుకు నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఆయన ఈ సంస్థ తాను ట్రాన్స్ఫర్ అవ్వాలని ఇంకా గొప్ప స్థానానికి వెళ్ళాలని నేను కోరుకుంటూ ఈ ఫౌండేషన్ స్థాపన వెంకటేశ్వరులు తమ్ముడు వెంకటేశ్వరులు చేయడం ఎంత విశిష్టం అంటే రాష్ట్రంలో లేవు నాకు తెలియదు కానీ మన జిల్లాలో మాత్రం లేవు ఒక సామాజిక అట్టడుగు సామాజిక వర్గం పేదవర్గం నుంచి వచ్చి కాస్త సంపాదించుకొని ఇదేమి గుళి కాదు లేకపోతే అంబానీ కాదు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మంది డేలర్ల కంటే చిన్నవాడు అయినా తనకు మాత్రం ఆ హృదయం ఒక ట్రస్ట్ పెట్టాలి అంటే చాలా కాలం నుంచి చేస్తున్నాం సహాయం చేస్తున్నాం చేస్తూ కూడా దీన్ని ఒక ట్రస్ట్ ద్వారా నడిపించడం బాగుంటుందని ఈ కార్యక్రమం నాతో సంప్రదిస్తే నేను రిజిస్ట్రేషన్ అనుకున్నాను ఎవరో మంచి సలహా ఇచ్చారు ఎవరో ఇక్కడ ఫౌండేషన్ అనే పేరు పెట్టుకున్నాడు వెంకట శివాజీ ఫౌండేషన్ ఆ ఎంబలం కూడా సహాయం చేయలించేటువంటి ఎంబలం అద్భుతంగా ఉంది ఈ ఈ కార్యక్రమం ఇది ఎట్లాగా ఇంకా కొనసాగాలని నేను హృదయపూర్వంగా కోరుతూ తను మరణించిన తర్వాత కూడా తను ముందు తరాలు పలానా అప్పుడు పలానా ఉన్నాడయ్యా ఈ కార్యక్రమాలు చేశారు అనేటువంటి ఆ గుర్తింపు తెచ్చుకోగలిగినటువంటి గొప్ప కార్యాలు చేసే మనసు కొద్దిమందిగా ఉంటుంది అలాంటి వాళ్ళకు కాస్త ఆ సంపద సమకూరడం కూడా ఒక గొప్ప విషయం వెంటేశ్వరము గారి వ్యాపారాలు అభివృద్ధి చెందాలి ఆయన బిడ్డలకు మంచి జరగాలి మంచి కార్యక్రమాలు జరపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ